కరడుగట్టిన వైఎస్ఆర్సీపీ పార్టీ మరియు జగన్మోహన్ రెడ్డి వీర అభిమాని వైసీపీ యువనేత కామవరం మహేందర్ నాథ్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. పేరులోనే కాదు, నిలువెత్తు మంచితనం, ప్రతి పలకరింపులో ఆత్మీయత, నవ్వులో అంతకు మించిన ఆప్యాయత, నిగర్వి, అందరూ ఇష్టపడే వ్యక్తిత్వం, కుడి చేత్తో చేసిన సహాయం ఎడమ చేతికి కూడా తెలియకూడదు అనే స్వభావం కలవాడు. మాట్లాడాలనుకునే మంచితనం, నమ్మకం ఉన్న వారికి, నమ్ముకున్న వారిని ఆదుకోవడంలో వాళ్ళ తాతల కాలం నుండి పేద ప్రజలంటే వారికి ఎంతో మక్కువ. నిరుపేదలను ఆదుకోవడంలో వారి కుటుంబానికి వారే సాటి అన్నా అంటే నేనున్నా అంటూ అనునిత్యం ప్రజల శ్రేయస్సు కొరకు తపించే నాయకుడు. అవసరమొచ్చిన ప్రతి అనుచరుడికి సహాయం చేసే గుణం, ఆపద వస్తే ఆదుకునే లక్షణం, తన ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ప్రజాసేవలో నిరంతరం ఉంటూ నేటి యువతకు ఆదర్శంగా నిలిచిన వైసీపీ యువనేత కామవరం మహేందర్ నాథ్ రెడ్డి గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన వారు బంధుమిత్రులు మరియు కుటుంబ సభ్యులు.
జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. టీపీ జెండన ఎగరేస్తాం, నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి.